నమస్తే అమ్మ.
నమస్తే శౌర్య.
ఈ కార్తీక మాసంలోనే సామూహిక సత్యదత్త వ్రతాలు అలాగే సహస్ర దీపాలంకరణ ఇది చాలా స్పెషల్ అని చెప్పారు మీరు.
అవును,
మరి అది ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, ఏంటి? మరి భక్తులకి ఆ సమాచారాన్ని అందిస్తే సో వాళ్ళు కూడా చేసుకోవడానికి చాలా మంచి అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతాం. చెప్ప.
మా శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం నుంచి కార్తీక పౌర్ణమి రోజు సామూహిక సత్యదత్త వ్రతాలు నిర్వహించబోతున్నాం. కార్తీక మాసంలో త్రిమూర్తుల్ని ఆరాధించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే కార్తీక మాసంలో హరిహరుల్ని కూడా పూజిస్తే అద్భుతమైన ఫలితాలు స్వామి ఎప్పుడు కూడా మనకి ఇస్తూ ఉంటారు. అసలు ఏ ఫలితం ఆశించకుండా పూజించడం వల్ల కూడా మనం కోరుకున్నది లభిస్తుంది అని శ్రీపాద శ్రీవల్లభ స్వామి ప్రత్యేకంగా ఆయన చరిత్రలో శివారాధన గురించి చెప్పారు. అలాగే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. కార్తీక మాసంలో అభిషేకాలు చాలా అద్భుతంగా, ఎందుకంటే మనకి ఎటువంటి మృత్యు భయాలున్నా గ్రహ బాధలున్నా కూడా తొలగిపోయేవి ఈ కార్తీక మాసంలో చేసే శివాభిషేకం వల్ల.
అవును.
అంత విశేషము అభిషేకాలకు ఉంది.
అవును.
అందుకే అందరూ కూడా ప్రతి సోమవారం కూడా అభిషేకాలు చేస్తారు. అలాగే కార్తీక పౌర్ణమి అనేది చాలా విశేషం. అందరూ కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం తులసి పూజ చేసుకొని 360 ఒత్తులు కూడా వెలిగిస్తారు. ఆ రోజు చేసిన ఏ పని అయినా అసలు ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది అనమాట, మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సత్యదత్త వ్రతము కార్తీక పౌర్ణమి రోజు చేయటం వల్ల ఇంకా 1000 రెట్లు ఫలితము స్వామి మనకిస్తారు. ముందు మన కష్టాలు బాధలు తొలగిస్తారు. అలాగే మనకుండే గ్రహ దోషాలు, మృత్యు భయాలు, మృత్యు గండాలు, నిన్న మనం చూసాము ఈ బస్సు యాక్సిడెంట్ చాలా బాధాకరం.
అవునవును. అవును మేడం.
ఇలాంటి మృత్యు భయాలు, మృత్యు గండాలు అన్నీ కూడా తొలగిస్తూ ఉంటారు దత్తాత్రేయ స్వామి.
అవును.
అందుకే త్రిమూర్తుల ఆరాధన చేయటం వల్ల ముందుగా గ్రహ బాధలు తొలగుతాయి. అలాగే ఏదైతే దుష్ట పీడ నివారణ కూడా తొలగుతుంది. సడన్ గా వచ్చే ఉపద్రవాల నుంచి కూడా మనకుండే బాధల్ని కూడా తొలగించే శక్తి త్రిమూర్తులకే ఉంది, ఆ దత్తాత్రేయ స్వామికే ఉంది. అందుకే కార్తీక మాసంలో దత్తారాధన చేసిన, సత్యదత్త వ్రతం చేసుకున్న మనకి ఆయుర ఆరోగ్యాలు, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, ఎవరికైతే ఈ గ్రహ పీడిత బాధలు ఉంటాయో శనీశ్వరుడితో, రాహుకేతువులతో, అలాగే ఇతర సమస్యలు గ్రహ బాధలు ఉన్నా కూడా ఈ సత్యదత్త వ్రతం చేయటం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి అన్నమాట. ముందు మనకి ఒక మెంటల్ క్లారిటీ ఇస్తారు దత్తాత్రేయ స్వామి. ఒక కన్ఫ్యూజన్ నుంచి సఫర్ అయ్యే వాళ్ళు అందరూ కూడా దత్తాత్రేయ స్వామిని పట్టుకుంటే ఆ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ చేస్తూ ఉంటారు.
ఉమ్,
అలాగే మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేది కూడా దత్తాత్రేయ స్వామి.
ఉమ్,
ఎటువంటి ఆరోగ్య సమస్యల నుంచి మనం ఇబ్బంది పడుతున్నా కూడా దత్తాత్రేయ స్వామి సత్యదత్త వ్రతం చేసినా, దత్తారాధన చేసినా కూడా ఆరోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడతాం.
ఉమ్,
అందుకే కార్తీక పౌర్ణమి రోజు సామూహిక సత్యదత్త వ్రతాలను నిర్వహిస్తున్నాము. అంటే అనగా స్వామి, అనఘాలక్ష్మి ఇద్దరు కూడా ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరిని కూడా సత్యదత్త వ్రతాలని మనము మన పీఠంలో నిర్వహిస్తున్నాము. సాయంత్రము సహస్ర దీప అలంకరణ, దీపాలు వెలిగించడం వల్ల మనకుండే బాధలు, ఎవరైతే నిత్యం దీపం వెలిగిస్తారో శౌర్య, వాళ్ళకే డిఫరెన్స్ తెలుస్తుంది.
ఉమ్. అవును.
ఆ కాంతి యొక్క తేజస్సు మన జీవితంలో కూడా మంచి పాజిటివిటీని, పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది.
ఉమ్, అవును.
చీకటిని పారద్రోలుతుంది. చీకటిని అంటే నీలో ఉండే అంధకారాన్ని, నీలో ఉండే చెడుని, నీలో ఎవరైతే దీపం పెడతారో నవగ్రహాలతో సంబంధం ఉంటుంది.
ఉమ్, అవును.
ప్రమిద నూనె శనితో సమానం, అలాగే ఒత్తి చంద్రుడితో సమానం, అగ్నిదేవుడు ఉన్నాడు.
ఉమ్, అగ్నిదేవుడు. అవును.
అలాగే అక్కడ ఉండే ఏదైతే బ్లూ షేడ్ ఉంటుందో అది కేతుతో సమానం, ఎర్రగా వెలిగేది కుజుడితో సమానం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా ప్రతిదీ కూడా కనెక్షన్ ఉంటుంది మనం వేసేదానికి.
అవును. ఉమ్,
నవగ్రహాలతో కూడా దీపానికి సంబంధం ఉంటుంది.
ఉమ్,
అందుకే ఆ రోజు పీఠంలో కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం రాత్రి సహస్ర దీపాలంకరణ అంటే 1000 దీపాలతో అలంకరణ శ్రీపాద వల్లభులకి చేయటం జరుగుతుందన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి.
ఆ, ఆ, చెప్పండి మీరు.
ఆ రెండు విశేషమైన కార్యక్రమాలు కార్తీక పౌర్ణమి రోజు చేస్తున్నాం.
ఉమ్,
స్త్రీలందరూ కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉంటారు. సాయంత్రం చంద్ర దర్శనం చేసుకున్నాక తులసి పూజ చేసి 360 ఒత్తులు, ఎవరైనా సరే ఇంటి అందరికీ కలిపి 365 ఒత్తులు వెలిగించకూడదు.
ఉమ్. ఓకే. ఎవరి మట్టుకు వాళ్ళకే.
ఎవరి మట్టుగా వాళ్ళే 365 ఒత్తులు వెలిగించుకోవాలి.
ఉమ్,
అది కూడా ఆవు నేతితో వెలిగించుకుంటే మంచిది, శ్రేష్టమైనది అనమాట.
ఉమ్, ఉమ్,
ఇక ఆ రోజు ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నాం.
ఉమ్. మరి దీనిలోని అంటే దంపతుల్లాగా పెట్టుకోవచ్చా, లేకపోతే ఓన్లీ స్త్రీల కోసమేనా?
దంపతులు చేసుకోవచ్చు, స్త్రీలు చేసుకోవచ్చు, దంపతులు చేసుకోవచ్చు, ఎవరైనా సరే మన దగ్గర రిజిస్టర్ చేసుకోవచ్చు. ముందుగా వచ్చి మన పీఠంలో ఈ వ్రతంలో సామూహిక వ్రతాల్లో పాల్గొనొచ్చు.
ఉమ్,
పూజ సామాగ్రి అన్ని మనమే ఇస్తాము, దానికి కొంత రుసుము ఉంటుంది, అది పే చేస్తే సరిపోతుంది అంతే, రిజిస్టర్ చేసుకుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడి నుంచి ఉన్నవారైనా చేసుకోవచ్చు. ఒకవేళ
వాళ్ళ కరెక్ట్ ప్రశ్న అడిగి
బయట ఎవరైనా దూరం నుంచి వాళ్ళకి చేసుకోవాలని ఉంటుంది, పౌర్ణమి దీపారాధన వ్రతం అంటేనే ఆడవాళ్ళకే ఉంటుంది.
సత్యదత్త వ్రతం అంటేనే
మరి వాళ్ళకి ఎట్లాగా?
వాళ్ళు కూడా వాళ్ళ గోత్రనామాలు మనకు పంపించేసి రిజిస్టర్ చేసుకొని వాళ్ళు గనక ఈ వ్రతంలో పాల్గొనాలనుకుంటే తప్పకుండా వాళ్ళ గోత్రనామాలతో కూడా పూజిస్తాం.
ఉమ్, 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 ఉమ్. మరి దీనికి సంబంధించిన నైవేద్యం అదేమైనా ఉంటుందా?
ఎవరైనా చేసి తెచ్చుకోవచ్చా?
సత్యనారాయణ స్వామి ప్రసాదం ఉంటుంది. నైవేద్యాలన్నీ కూడా మన పీఠంలో చేస్తాం.
ఉమ్,
ఎవరైనా కావాలంటే పువ్వులు పళ్ళు తెచ్చుకోవచ్చు. ఏవైనా నైవేద్యం చేసి మేము తీసుకొని వచ్చి పాల్గొంటాం అన్నా కూడా నైవేద్యం చేసుకొని కూడా రావచ్చు.
ఉమ్,
సత్యనారాయణ స్వామి ప్రసాదంలా చేసుకోవచ్చు, రవ్వ కేసరి చేసుకోవచ్చు.
ఉమ్,
దత్తాత్రేయ స్వామి గోధుమ హల్వా చేస్తారు, గోధుమతో చేసిన హల్వా చేస్తారు.
ఉమ్, ఉమ్,
విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇవే ప్రసాదాలు పెడతారు.
ఉమ్. మనం సాధారణంగా పౌర్ణమి రోజు అనేసరికి శివాలయాలకి వెళ్తూ ఉంటారు. కామన్ గా అందరూ శివాలయంలో దీపారాధన చేస్తాం.
అవును,
మరి మీరు దత్తాత్రేయ క్షేత్రంలోనే ఇప్పుడు దీన్ని చేస్తూ ఉన్నాం. అంటే దానికి దీనికి ఏమైనా తేడా ఉంటుందా? వ్యత్యాసం ఏమి ఉండదు. ఏదైనా కూడా బ్రహ్మ విష్ణు.
కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అందరూ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటారు, నారాయణుని పూజిస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
ఏముండదు, త్రిమూర్తులు ఉన్నారు ఇక్కడ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు, విష్ణుమూర్తి ఉన్నారు, బ్రహ్మ ఉన్నారు, ఈశ్వరుడు ఉన్నారు.
ఉమ్. అందులో పరమశివుడు, అందులో బ్రహ్మ విష్ణు మహేశ్వర్. ఉమ్, ఉమ్,
ముగ్గురు ఆరాధన జరుగుతుంది. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకుంటారు అందరూ కూడా. పౌర్ణమి రోజు ఎవరైతే సత్యనారాయణ వ్రతం గాని సత్యదత్త వ్రతం గాని చేసుకుంటారో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు స్వామి వాళ్ళకి అభయహస్తం ఇచ్చినట్టే.
ఉమ్, ఉమ్,
అన్ని విషయాల్లో కాపాడతారు స్వామి.
ఉమ్,
మళ్ళీ సంవత్సరం వాళ్ళు చేయించుకుంటూ ఉండాలి.
ఉమ్.
ఒకటే, ఎప్పుడైనా భగవంతుణ్ణి మేము బాగున్నప్పుడు నిన్ను కొలుస్తాము, బాగాలేనప్పుడు కొలము అంటే కష్టాల్లోనే గుర్తు పెట్టుకుంటారు.
అవును,
బాగాలేనప్పుడు అస్సలు అంటే అంటే బాగాలేనప్పుడు గుర్తుకొస్తారు, బాగాలేనప్పుడు గుర్తుకొస్తారు, బాగున్నప్పుడు అసలు గుర్తుకురారు.
గుర్తు రారు, ఏదో మమ అనిపిస్తారు ఆ రోజు అంతే. ఉమ్.
అది
కానీ ఎప్పుడూ గుర్తు చేసుకోవాలి ఖచ్చితంగా, ముందది స్మరించిన తర్వాత.
కష్టాల్లోని సుఖాల్లోని కూడా స్వామిని గుర్తు చేసుకోవాలి. సత్యనారాయణ స్వామి వ్రత కథలో గాని, అనఘాష్టమి వ్రత కథలో గాని, మనం చేసే ఏ వ్రత కథలో గాని స్వామి అదే చెప్తారు.
ఉమ్, ఉమ్,
నువ్వు మరిచావు, నువ్వు చేయలేదు. స్వామి పెద్దలు వచ్చి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఆది దంపతులు లాగా వృద్ధ దంపతుల్లా వచ్చి చెప్తారు లక్ష్మీ కుబేర వ్రతంలో కూడా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ వ్రతము ప్రతి సంవత్సరం చేసుకోకుండా ఉండటం వల్ల కష్టాలు పాలవుతారు.
ఉమ్,
అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అంతే, చాలా మంది ప్రతి సంవత్సరం చేసుకుంటారు.
ఉమ్.
ఎందుకంటే ఆ శుభాలని నారాయణుడు ప్రసాదిస్తాడు, అందుకని అనమాట.
అవును. ఉమ్, ఉమ్. మరి ఎలా అమ్మా, అంటే ఇప్పుడు వ్రతం చేయించుకోవాలని అనుకునే వాళ్ళకి, అలాగే దీపారాధనకు సంబంధించి
మనకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.